Hi friends, welcome to Bhavani styles and blogs అండి. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఈరోజు ఇంకొక కలెక్షన్ ఏంటి అంటే అండి, జార్జెట్ అండి. ఇటు మల్టీ కలర్ లేస్ అండి. శారీస్ మాత్రం సూపర్ హిట్గా ఉంటాయి. పోయినసారి ఒకసారి పోస్టింగ్ ఇచ్చాను కదా అండి, బల్క్ ఆర్డర్ ఇచ్చారని వాళ్ళే ఇంకా క్లాత్ బాగుందని చెప్పేసి వేరే వాళ్ళ బజారు వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకైతే ఇవి ఆర్డర్ ఇచ్చారండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. వచ్చేది దసరా కాబట్టి రెడ్ శారీస్ ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నారండి. రేపటి రోజున ఓన్లీ రెడ్ శారీసే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఈ దసరాకి బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. మన కలెక్షన్లో దసరా స్పెషల్ ఆఫర్స్ అయితే ట్వంటీ పర్సెంట్ నడుస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, ఆ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. బ్యాంగిల్స్ అండి, ఇంకొక కస్టమర్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేసుకున్నారు. నక్షి బ్యాంగిల్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. సేమ్ బంగారు వాటికి ఏ మాత్రం తగ్గవు అనొచ్చు. మీరు ఈ దసరాకి కానీ పట్టు చీర కట్టుకొని నక్షి బ్యాంగిల్స్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకొని వెళ్తే ఎక్కడ తీసుకున్నారా అని అడగాల్సిందే, గోల్డ్ ఎన్ని గ్రాములని అడగాల్సిందే. అంతా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే ఇచ్చిన స్క్రీన్ నెంబర్, మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మా దగ్గర ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది, Cash on delivery avlailable లేదు. మీరు బుక్ చేసిన వన్ వీక్కి మీకు శారీ రిసీవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? శారీ వచ్చిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో కంపల్సరీగా సెండ్ చేయాలి. ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ వచ్చినా, కలర్ చేంజ్ వచ్చినా రిటర్న్ చేయడానికి వీడియో ప్రూఫ్ ఉంటే రిటర్న్ చేస్తాం. ఇది డ్రెస్సెస్ అండ్ లంగా డ్రెస్ అండి, లాంగ్ డ్రెస్ అండి. వీళ్ళు దసరా కోసమని మన కలెక్షన్ని ఎంచుకున్నారు, సాయిబాబా కలెక్షన్ని. Thank you so much అండి మా కలెక్షన్ ఎంచుకున్నందుకు. మన దగ్గర నమ్మకంగా చాలామంది కస్టమర్స్ ఉన్నారండి. చాలామంది ఏమంటారంటే, అక్క మాకు పలానా డ్రెస్ కావాలక్క, నువ్వే సెలెక్ట్ చేసి ఏదైనా పెట్టేసేయ్ అనే కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు నా మీద ఎంత అభిమానం చూపిస్తున్నందుకు thanks రా. వీడియో చూస్తారు డెఫినెట్గా, అందుకే వాళ్ళకి thanks చెప్తున్నాను. ఇది వచ్చేసి కలంకారీ లాంగ్ ఫ్రాక్ అండి. పైన వచ్చేసి డోలో సిల్క్ క్లాత్ అండి. క్లాత్ మొత్తం డోలో సిల్కే. ఇప్పుడు శారీస్ డోలో సిల్క్ వస్తున్నాయి కదా, ఇది లాంగ్ ఫ్రాక్స్ అండి. మనం కస్టమైజ్ కూడా చేపిస్తాం లాంగ్ ఫ్రాక్స్. పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, పలక షేప్ అండి. వాళ్ళు కస్టమరు పలక షేప్ అడిగారు, అందుకే అలా పెట్టించాము. దీని కాస్ట్ ఎంతో అనుకుంటున్నారు? ఎంతో కాదండి, only thousand fifty free shipping, all over India free shipping. చూడండి, కింద బార్డర్ కూడా ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ అండి. కస్టమర్కి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కస్టమైజ్ చేస్తాం. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.